20 సంవత్సరాలు ఈ సర్వీస్ చేసిన తర్వాత వారు కేవలం డ్రైవర్ అంటే డ్రైవ్ చేసి నా పని నేను చూసుకోవడం అనేది కాకుండా అందరి జీవితాల్లో కూడా భాగస్వామ్యం చేసినారు. యాజ్ అ డ్రైవర్ కూడా he demonstrated excellence. అది చూసి చాలా మంది మేనేజ్మెంట్ టీంలో ఉన్న వాళ్ళు కానివ్వండి చాలా ఇంప్రెస్ అయ్యి తనని, ఇతను కేవలం డ్రైవరే ఉండొద్దు, యాటిట్యూడ్ పరంగా కానివ్వండి, ఫ్యూయల్ ఎఫిషియన్సీ విషయంలో కానివ్వండి, ఏ విషయంలో కానివ్వండి ఇతను చాలా బాగా చేస్తున్నాడు అని చెప్పి, ఇతను కేవలం డ్రైవరే ఉండొద్దు, కేవలం అతనికి మాత్రమే రిస్ట్రిక్టెడ్ ఉండొద్దు అని అదే డిపోలో తనని డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్గా ప్రమోషన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కాలంలో ఇప్పుడు 2024లో బస్సులు నడుపుతున్న, టీఎస్ఆర్టీసీ బస్సులు నడుపుతున్న చాలామంది డ్రైవర్లు మన వరంగల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో నాన్న శిష్యులే.